ఫస్ట్ వన్, రాపూరు మండలంలోని సిఐ ఆఫీస్ వద్ద ప్రెస్ మీట్ నిర్వహించి రాపూరు సిఐ సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు డీఎస్పీ కోటారెడ్డి ఆధ్వర్యంలో మద్దెలమడుగు సెంటర్ వద్ద పోలీస్ చెక్ పోస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పటి నుండో రన్ చేస్తున్నాము. ఎలక్షన్ పాయింట్ ఆఫీస్ మైండ్లో పెట్టుకుని స్టాఫ్ ని పెంచి డైలీ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఉదయం సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల లోపు రాపూరు ఎస్ఐ మాలాద్రి మరియు అతని సిబ్బందులు తనిఖీ చేయడంతో ఒక పర్సన్ నుండి మూడున్నర లక్షలు స్వాధీనం చేయడం జరిగింది. ఆ పర్సన్ పేరు శ్రీనివాసులు రావు. అతని నివాసం విజయవాడలో ఉంటాడు. అతడు రాజంపేటలో వేరే బిజినెస్ పని మీద వెళ్తున్నాను, దానికి నిమిత్తం డబ్బులు తీసుకుని వెళ్తున్నానని చెప్పాడు. మేము అక్కడ మధ్యవర్తి లేని పిలిపించుకొని మధ్యవర్తుల మధ్యలో మీ దగ్గర ఎంత డబ్బులున్నాయని చూపించండి అని అడగడంతో అతను కవర్లో నుండి ఐదు వందల నోట్లు ఏడు కట్టలున్నాయి, అవి ఎంత అని అడగడంతో అతను మూడున్నర లక్షలు డబ్బులు చూపించడంతో దీనికి సంబంధించి ఈ క్షణం ఏమైనా బిల్లులున్నాయా అని అడగడంతో అతను లేవని చెప్పడంతో తదుపరి విచారణగా ఈ డబ్బులు స్వాధీనం చేయడం జరిగింది. ఇతను దీనికి సంబంధించిన బిల్లులను తీసుకుని వస్తే తన వద్ద బిల్లును తీసుకుని డబ్బులను హ్యాండ్ ఓవర్ చేస్తాము. ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఎలక్షన్ పాయింట్ ఆఫ్ టైంలో ఇల్లీగల్ గా డబ్బులను రవాణా చేస్తే చాలా ఇబ్బందులు పడతారు. మీరు రవాణా అయ్యేటప్పుడు మీ వద్ద ఉన్న డబ్బులకు తగిన బిల్లులు ఉంచుకొని రవాణా అవ్వండి. తగిన బిల్లులు లేని పక్షాన ఆ డబ్బులను సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి అప్పగిస్తాం. Second one.
డబ్బు అని అంటే మూడు ల- మూడున్నర లక్షలు అనేది అతను చెప్పడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఈ క్షణంలో మీ దగ్గర ఏమైనా బిల్లులు ఉన్నాయా అంటే, నా దగ్గర ఇప్పుడైతే బిల్లులు లేవు సార్ అనే ఆ యొక్క కం అతను చెప్పడం అనేది జరిగింది. సరే, ఆ, బిల్లులు యాజ్ ఆఫ్ now ప్రస్తుతం బిల్లులు లేని కారణంగా ఈ డబ్బుని మేము తదుపరి దర్యాప్తు నిమిత్తం స్వాధీనం చేసుకోవడం అనేది. మరియు దీనికి ఈ డబ్బుకు సంబంధించి మన ప్రజలందరికీ కూడా ఆ, చెప్పేది ఏంటంటే, ఈ యొక్క ఎలక్షన్ పాయింట్ ఆఫ్ టైంలో ఇల్లీగల్ గా డబ్బులు గనక రవాణా చేసినట్లయితే చాలా ఇబ్బందులకు గురవుతారు. మీరు గనక డబ్బులు ట్రావెల్ చేసుకునేటప్పుడు ఆ, ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి బిల్లులు అన్నీ కూడా దగ్గర పెట్టుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. లేని పక్షంలో ఆ డబ్బునంతా కూడా సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ, ఎలక్షన్ టైంలో డబ్బులు ఎక్కువ క్యారీ చేయకూడదు. ఒకవేళ చేయవలసిన పరిస్థితి కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించిన బిల్లులన్నీ కూడా, ఒరిజినల్ బిల్స్ అన్ని కూడా దగ్గర పెట్టుకుంటే, ఒకవేళ మీ డబ్బులు పట్టుకున్నా సరే ఇమీడియట్ గా చెక్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. చేసి ఇతని డబ్బును అతనికి హ్యాండ్ ఓవర్ చేసి అతని దగ్గర ఒక రిసిప్ట్ తీసుకొని ఈ యొక్క కేసును అనేది క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.